ఎన్ని రకాల చట్టాలున్నా కూడాను రోజు రోజుకి నేరాలు అయితే పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగాను తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు, శిక్షలు పడుతున్నాయి అన్నా కూడా భయం లేకుండా విచక్షణ రహితంగా కూడాను ఎక్కువ శాతము అత్యాచారాలకి పాల్పడుతున్న ఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎక్కువగా మనం చూస్తున్న కేసెస్ ఎలా ఉంటాయంటే, ఎవరో బయట చిన్నారుల మీద అత్యాచారాలు తీసుకుంటే పోక్సో చట్టానికి సంబంధించి ఒక్కసారి పోక్సో చట్టం పడింది అని అంటే ఇంకా వాళ్ళకి జీవిత ఖైదు, వాళ్ళకి ఎలాంటి బెయిల్స్ కానీ ఏవి కానీ ఇచ్చే ఛాన్సులు తక్కువగా ఉంటే ఉండవు, ఇంచుమించుగా ఉండవు, ఇచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. మరి వీళ్ళందరికీ కూడా శిక్షలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయి దీనికి సంబంధించి. ఎందుకంటే శారీరకంగా మానసికంగా శారీరకంగా ఏదైనా ఫిజికల్ అబ్యూసింగ్ చేశారు అని అంటే మాత్రము ఖచ్చితంగా ముఖ్యంగా మైనర్ల పైన, చిన్న బాలికలు బాలల పైన ఏదైనా చేస్తే ఈ చట్టాలు ఎలాంటి కఠిన శిక్షలు వేస్తాయి అన్నది తెలిసినప్పటికీ కూడా భయం లేకుండా ప్రవర్తిస్తున్నారు అని అనుకోవడానికి మళ్ళీ ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తూ ఉంది. అసలు అంటే బయట ఎవరో ఒక చిన్నారినో బాలున్నో అత్యాచారం చేశారు, ఒక ఆరేళ్ల పిల్లని, ఏడేళ్ల పిల్లని, లేకపోతే పదేళ్ల పిల్లని అత్యాచారాలు చేశారు, ఎవరో అబ్బాయిలు, ముసలోళ్ళు, మగవాళ్ళు ఎవరో చేశారంటే అదొక రకమైన కేసెస్. లేదు జువైనల్ హౌసెస్లో జరుగుతూ ఉన్నాయి, లేదు హాస్టల్స్లో జరుగుతున్నాయి, స్కూల్స్లో జరుగుతూ ఉన్నాయి, ఎత్తుకెళ్ళిపోయి ఏదో చేస్తూ ఉన్నారు అని అంటే ఇదొక రకమైన కేసెస్. సో ఈ కేసెస్తోనే జనాలు భయపడుతూ ఉన్నారు పూర్తి స్థాయిలోని. పిల్లల్ని స్కూల్స్కి పంపించాలన్నా, హాస్టల్స్కి పంపించాలన్నా, ఎక్కడికి పంపాలన్నా కూడాను తల్లిదండ్రులు ఒక రకమైన ఆందోళనకి గురైపోతూ ఉన్నారు. అసలు చదువులే మాన్పించేయాలా, అసలు బయటికి పంపడమే మాన్పించేయాలా అన్న ఒక భయం వాళ్ళలో ఉంటూ ఉంది. అయితే ఇప్పుడు ఇంకొక విచిత్రమైన మనుషులు తయారయ్యారు సమాజంలో. అంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో మరి పేరెంట్స్ కూడా ఇలాంటి పనికి మాలిన పనులకి దారి తీస్తున్నారు. పేరెంట్స్ కూడా విచక్షణ రహితంగాను ఇష్టం వచ్చినట్లు అత్యాచారాలకి పాల్పడడము, పిల్లలపైన లైంగిక వేధింపులకి పాల్పడడము, ఏదో ఒక రకమైన రిలేషన్స్ పెట్టుకుంటూ కూడాను వాళ్ళకి సంబంధించిన సదరు వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అబ్బాయి అమ్మాయితో వెళ్ళిపోయినా, స్త్రీ పురుషుడితో వెళ్ళినా, పురుషుడు స్త్రీతో వెళ్ళిపోయినా కూడా వీళ్ళిద్దరు ఇంటర్ కనెక్షన్లోని మళ్ళీ పిల్లల్ని చేర్చిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ విషయంలోనే జరిగిన ఒక కేసు అయితే మాత్రము సంచలనాత్మక కేసుగా మారింది. పూర్తి రాష్ట్రాన్ని, పూర్తి దేశ స్థాయిలోనే ఈ కేసు అయితే మాత్రం కుదిపేసిన పరిస్థితి అయితే నెలకొంది. మరి దీనికి సంబంధించి కేరళ హైకోర్టు ఒక గట్టి తీర్పునైతే ఇచ్చింది. అయితే ఎక్కువ సమయం నాంచకుండా ఇలా త్వరితగతిన తీర్పులు ఇవ్వాల్సిందే ఇలాంటి కేసెస్లోనే అని అయితే మాత్రం ప్రజలు పెద్ద ఎత్తున వాదిస్తూ ఉన్నారు. మరి ఈ కేసులోనే అసలు ఏం జరిగింది, ఆ ఎవరు అందులో నిర్దోషులు ఎవరు, ఆ బాధితులు ఎవరు అన్నది ఒకసారి మనం చూసుకుంటే, తల్లి కూతురు కూతురిని పదకొండేళ్ల చిన్నారిని కూతురిని ప్రియుడితోని ఆ ప్రియుడితో ఉండాలి అని చెప్పేసి అత్యాచారం చేయించిన తల్లి, నిజంగా ఇవి చెప్పడానికి కూడా చాలా సిగ్గుగా అనిపిస్తుంది. వీటిని అసలు చెప్పాలా వద్దా అన్నది ఒక పరిస్థితి, బట్ తెలియకపోతే అవేర్నెస్ రాదు అన్న ఒక పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లోనే ఇలాంటి న్యూస్ చెప్పాల్సి వస్తుంది అన్నది అయితే మాత్రం ఒక రకంగా చాలా సిగ్గుచేటుగా అనిపించేస్తుంది. అంటే సమాజం ఇలా అయిపోయింది, మన చుట్టూ ఉంది, ఇలాంటి ప్రపంచంలోనే మనం బతుకుతూ ఉన్నాము, ఇలాంటి ప్రపంచంలోనే అసలు పిల్లల్ని ఎలా పెంచాలి అన్న పెద్ద క్వశ్చన్ ప్రతి ఒక్కరికి కూడా మనసులో పదే పదే అదే మెదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రతిరోజు కూడా ఏదో ఒక నెంబర్ ఆఫ్ కేసెస్ ఇవే వింటూ ఉన్నాము. మరి ఎవరో ఏదో చేశారంటే వేరే పరిస్థితి, మరి ఎంత కసాయి తల్లి ఆవిడ మరి అర్థం కావడం లేదు, ఎంత కామవాంఛతో కొట్టుకుపోయిందో ఆ తల్లి అర్థం కావడం లేదు. మరి తాను వెళ్ళిపోతే అయిపోతుంది, ఇది ఎవరో నచ్చారు వెళ్ళిపోయింది, ఆవిడే వెళ్ళిపోతే అయిపోతుంది. మరి చిన్నారి పిల్లని ఎందుకు అనవసరంగా ఇందులో ఇరికించి, పాపని ఎందుకు అబ్యూజ్ చేసి, పాపని ఎందుకు అంత టార్చర్ చేశారు అన్నదైతే మాత్రం ఈ కేసులో చాలా సీరియస్గా తీసుకుంది కేరళ కోర్టు. మరి దీనికి సంబంధించి పోక్సో కేసులో కేరళ కోర్టు షాకింగ్ తీర్పునైతే ఇచ్చింది. ప్రియుడితో కలిసి తన పదకొండు పన్నెండేళ్ల ఇంచుమించుగా ఉన్న కూతురిని కొన్ని సంవత్సరాల పాటును, దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు రమారమేగాను ఆ పాప పైన పదే పదే అత్యాచారం చేయిస్తూ కళ్ళకి గంతలు కట్టుకున్న మహిళలాగా ఆవిడ ఎలా ఉండగలిగింది, అసలు ఆ తల్లి ఎలా చేయించింది, అసలు ఆవిడ తల్లేనా, అసలు తన కన్న కూతురేనా అని చెప్పేసి ఒక రకమైన ఆ కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా దొరికితే ఇలాంటి వాళ్ళు వాళ్ళని ఏం చేయడానికైనా సరే సమాజం రెడీగా ఉంది అని చెప్పేసి అయితే మాత్రము సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్న మెసేజ్లను చూస్తూ ఉన్నాము. అసలు వీళ్ళకి ప్రస్తుతానికి కోర్టు అయితే మాత్రం వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలోన ఈ అత్యాచార కేసులోని తల్లి ఎవరైతే తల్లి పాల్పడ్డారో ఆవిడ, ఆవిడతో పాటు చేసిన నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరికి సంబంధించి ప్రతి ఒక్కరికి ఇద్దరు ఇద్దరికి విడివిడిగాను నూట ఎనభై ఏళ్ల జైలు శిక్షను వేసింది. ఇది పోక్సో చట్టంలో ఉన్న నెంబర్ ఆఫ్ కేసెస్ ఏవే సెక్షన్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడాను ప్రతిదీ కూడా వాళ్ళకి వర్తిస్తుంది అని చెప్పేసి నూట ఎనభై ఏళ్ల జైలు శిక్షను విధించి, అలాగే ఇద్దరు కూడాను పదకొండు లక్షల రూపాయల జరిమానా, పదకొండు పాయింట్ ఏడు లక్షల జరిమానాను కూడా చెల్లించాలి అని చెప్పేసి వాళ్ళిద్దరికీ కూడా కోర్టు అయితే మాత్రము తీర్పునివ్వడం జరిగింది. మరి ఈ కేసులోని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ వరకున, అంటే ఇంచుమించు సంవత్సరం ఉన్నారా అనుకోండి, ఈ ఇన్ని రోజులు ఆ పాప పైన అత్యాచారం జరిగింది అంటే బాలికకు పదేళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడు పన్నెండేళ్ళు వచ్చినాయి, బాలికకి పదేళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడాను తన తల్లి ప్రియుడితోనే ఆ బిడ్డ పైన, తన కన్న బిడ్డ పైన అత్యాచారం చేయించిన దౌర్భాగ్యమైన పరిస్థితి నెలకొంది. మరి ఆ చిన్నారి ఎలా చెప్పింది, ఎలా తెలిసింది అన్న విషయానికి వెళ్తే, మరి దీనికి సంబంధించి ఈవిడేంటంటే వీళ్ళు ఎక్కడుంటారు ఏంటి అన్నది చూసుకుంటే ఈ ఈ ఫ్యామిలీ ఉండేది కేరళలోని మంజేరిలోని ప్రత్యేక లైంగిక నేరాల నుంచి బాలల పరిరక్షణ కోర్టు సంచలన తీర్పునివ్వడం మనం చూసాం. మరి ఇది కేరళ ప్రాంతానికి సంబంధించి పాలక్కాడ్ పాలక్కాడ్ అనే ప్రాంతంలోన ఈ ఫ్యామిలీ ఉంటూ ఉండేది. సో తల్లి, హస్బెండ్, భార్య, భర్త, పిల్లలు, అత్తమామలు, అమ్మ అమ్మ నాన్నలు, సమ్ సంథింగ్ లైక్ వాళ్ళ ఫ్యామిలీ అయితే అక్కడ ఉంటూ ఉండేది. మరి ఫ్యామిలీలో ఉన్న నేపథ్యంలోని ఆవిడ ఎవరైతే ఇందులోని నిందితురాలుగా పేర్కొనబడిన తల్లి ఉందో ఆ దుర్మార్గురాలు, ఆవిడ ఫోన్స్ ద్వారాను ఒక ఫోన్ ద్వారా పరిచయమైన ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో మరి ఫ్రెండ్తోని ఫోన్ ద్వారా పరిచయమైన ఒక వ్యక్తితోని తను మానసికంగా ఫిజికల్గా అన్ని రకాలుగాను వివాహేతర సంబంధం పెట్టుకొని పలుమార్లు ఆయన్ని కలవడము, ఏదైనా ఎట్టకేలకు ఆయనతో పాటు పూర్తిగా వెళ్ళిపోయి జీవనం గడపాలి అని అనుకొని నిశ్చయించుకొని పాపను తీసుకుని వెళ్ళిపోయింది. ఇది ఇందులో ఆవిడ చేసిన అతిపెద్ద నేరము. ఆవిడ అతనితో వెళ్ళిపోతే అది వేరే విషయం, ఎవరు పట్టించుకోరు, పోతే అది వేరేగా ఉంటుంది, ఆ కేసు అంతా ఒక వేరే వేరే కోణంలో పోతుంది. బట్ చిన్నారిని ముందే ప్రీ ప్లాన్గా తీసుకుని వెళ్ళిందా, లేకపోతే తీసుకెళ్ళిన తర్వాత అటువంటి ఆలోచన వచ్చిందా అంటే వాళ్ళు ఓన్లీ సెక్స్ కోసమే చిన్నారిని తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళిద్దరూ కూడాను ఒక పైశాచికమైన రాక్షసత్వాన్ని ఆ పాప మీద ప్రదర్శించి దానికోసమే తీసుకొని వెళ్ళిపోయారా అంటే ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న నేరస్తులు ఇంకా ఎంతమంది ఈ సొసైటీలో తిరుగుతున్నారా అన్నదైతే మాత్రము భయంకరమైన ఆందోళన, ఆక్రోశాన్ని కూడా కలిగిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరిలో కూడా ఈ విషయం తలుచుకుంటే నిజంగా రక్తం మరుగుతున్న పరిస్థితి, దొరికితే ఏం చేస్తారు ఇలాంటి వాళ్ళు బయట అన్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు తల్లిగా ఉండి తల్లే రక్షణ అనుకుంటారు, తల్లిదండ్రులు పిల్లలు నమ్ముతారు, అమ్మా నాన్న కదా అని గుడ్డిగా నమ్ముతారు వాళ్ళు. ఎందుకంటే ప్రపంచం మీద ఎవరైనా అనవసరం, కన్నా తల్లిదండ్రులు ఇలా చేస్తారు అని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అసలు చిన్నారులకు అసలు ఉన్నారు అని అంటే అమ్మ దగ్గర ఉన్నామని అంటే ఒక ప్రొటెక్షన్గా ఫీల్ అవుతారు. ఈవెన్ కోర్ట్స్ కూడాను ఏదైనా డైవర్స్ కోర్సెస్ కేసెస్ ఏమైనా జరిగినప్పుడు కూడా తల్లికే అప్పచెప్తారు. తల్లి భద్రత బాధ్యతగా ఉంటుంది తండ్రి కన్నాను. అందులోని ఆడపిల్లల్ని తండ్రి దగ్గర ఉంచరు. కొన్ని ఇటువంటివి ఆలోచించే రక్షణ పరంగా ఏదైనా కూడాను తల్లి బాధ్యత ఎక్కువ ఉంటుంది. తల్లితో ఏదైనా వాళ్ళు షేర్ చేసుకోగలుగుతారు. అమ్మ అనేది ప్రతి మనిషి జీవితంలోనే ఒక ముఖ్య పాత్రగా వ్యవహరిస్తూ ఉంటుంది అని చెప్పేసి తల్లిని ఎక్కువగా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాయి కోర్ట్స్ కూడాను. సో అటువంటి సమయంలోనే తండ్రికి ఫైనాన్షియల్ బాధ్యత చూసుకోవాలని అప్పచెప్పి పిల్లల్ని ఉంచడం మాత్రము తల్లి దగ్గరే ఉంచుతారు. అది అమ్మాయినైనా అబ్బాయినైనా కూడా ఆల్మోస్ట్ తల్లికే అప్పచెప్తారు. అంటే ఈవెన్ కోర్టులు కూడాను, న్యాయస్థానాలు కూడాను తల్లి మాత్రమే సంరక్షించగలదు వాళ్ళని అని చెప్పేసి ఒక గుడ్డి నమ్మకం ఉంటుంది. అలాంటి తల్లి ఇలాంటి పనికి మాలిన నీచమైన పని చేసింది అని అంటే ఇంకా కోర్టులు కూడా నమ్మలేని పరిస్థితి నెలకొంది. సో ఇలా ఎవరు పడితే వాళ్ళు వివాహేతర సంబంధాలు పెట్టుకుని ఎవరు పడితే వాళ్ళు వాళ్ళతో వెళ్ళిపోతూ వాళ్ళు వెళ్ళి ఏదో చావు చేస్తే పర్వాలేదు, మరి పిల్లల్ని కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్ళి ఇలాంటి అత్యాచారాలు చేయించడం అనేది మాత్రము ఇది అసలు హర్షించద. అసలు ఇటువంటి ఈ విషయాన్ని అసలు ఏ మాత్రం కూడా అసలు తేలిగ్గా తీసుకోలేని అంశం ఇది. మరి దీనికి సంబంధించి ఆవిడ ఫోన్లోని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక హ్యాబిట్ అయిపోయింది. ఇన్స్టాలు, ఫేస్బుక్లు, ఫోన్స్లో కూడాను ఎవరితో పడితే వాళ్ళతో పరిచయాలు పెట్టుకుంటూ ఒక పైత్యం పెరిగిపోయింది జనాల్లోన. ఇలాంటి పైత్యాలతోని మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్న కుటుంబాన్ని, భర్తని, పిల్లల్ని విడిచిపెట్టేసి వివాహేతర సంబంధాల కోసం ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నారు జనాలు అనేక మంది అని చెప్పేసి అయితే మాత్రము తీవ్ర స్థాయిలో సోషల్ మీడియాలోని ఒత్తిడి పెరుగుతుంది. దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మరి ఈ కేసులోన ఈవిడ తీసుకుని వెళ్ళిపోయి ఆ పాలక్కడ్ అనే ప్రాంతం నుంచి తీసుకుని వెళ్ళిపోయి మలప్పురం అనే జిల్లాలోని ఒక ఇల్లుని అద్దెకు తీసుకున్నారు. మరి వెళ్ళిపోయిన తర్వాత ఒక చోట ఉండాలి కాబట్టి ఆ ప్రాంతంలో ఒక ఇంటిని అద్దెకు తీసుకోవడం జరిగింది. అద్దెకు తీసుకుని ఆ ఇంట్లోనే ఆ పాపతో పాటు వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఎవరితోనైతే వెళ్ళిపోయిందో అతను, ఆ పాప తల్లి, పాప ముగ్గురు కూడా అక్కడ ఇంట్లో ఉంటూ ఉన్నారు. మరి పాపకి సంబంధించి ఆ చుట్టుపక్కల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఎక్కువగా బయటికి రాకపోవడము, అసలు పాపను బయటకు పంపించకపోవడము, ఎప్పుడో ఒకటి రెండు సార్లు తప్ప అసలు వెళ్లకుండా ఉండడము, అలాగే ఎక్కువగా ఏదైనా అవసరం ఉంటే ఆ పురుషుడు మాత్రమే, ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో వాడు మాత్రమే బయటకు రావడము, వెళ్ళడము చేస్తూ ఉండడం ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో కూడా ఒక రకమైన అనుమానాన్ని, సందేహాన్ని కలిగించింది. అలాగే వీళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని చెప్పేసి ఆవిడ యొక్క భర్త, మొదటి భర్త ఎవరైతే ఉన్నారో విడిచిపెట్టి వెళ్ళిపోయిన భర్త, అలాగే కుటుంబ సభ్యులు కూడాను చిన్నారి ఆవిడతో పాటు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసుని ఫైల్ చేసి చిన్నారి తనతో ఉందని చెప్పేసి ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు పలానా ప్రాంతంలో ఉన్నారు అని తెలుసుకుని అక్కడికి వెళ్ళి పాపను పంపించేయమని చెప్పేసి అడిగిన నేపథ్యంలో వాళ్ళ తలుపులు కూడా తీయకుండా వాళ్ళని విచక్షణ రహితంగా వాళ్ళతో ప్రవర్తించిన తీరు కూడా కనిపించింది అని చెప్పేసి అయితే మాత్రం ఈ కేసులో కొంచెం తెలుస్తూ ఉంది ఆ కొంత పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు. మరి ఈ నేపథ్యంలోని వాళ్ళు చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేసుకున్నారు. ఎంక్వైరీ చేసి మళ్ళీ వెళ్ళి వీళ్ళు ఆ పాపను పంపించకపోవడంతో వీళ్ళు వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ అయితే ఫైల్ చేయడం జరిగింది. అప్పటికే ఆ పాప మీద అన్నేళ్ల పాటు అత్యాచారం జరుగుతూనే ఉంది. సో మరి పాప తప్పించుకుని వచ్చే ప్రయత్నం చేయలేదా అని చెప్పేసి అంటే మొత్తానికి ముందు కేసు ఫైల్ అయిన తర్వాత వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అలాగే ఫాదర్ వీళ్ళందరూ కూడాను ఆ కేసు ఫైల్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని పాపనైతే తీసుకెళ్లిపోవడం జరిగింది. పాపను తీసుకుని వెళ్ళి పాపనైతే విచారించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు ఆ చిన్నారి పాప చెప్పడం జరిగింది, ఇట్లాగా రోజు కూడాను మా మదరే అమ్మే నన్ను ఇలా ఆయనతో ఇలా చేయమని చెప్పేది, రోజు ఇదే చేస్తూ ఉండేవాళ్ళు నాతోని, అసభ్యంగా నా మీద పలు అనేక సార్లు ఇన్నేళ్లలో ప్రతిరోజు కూడాను అత్యాచారానికి పాల్పడ్డారు. కొట్టడము, హింసించడము, మద్యం తాగించడము, మత్తు పదార్థాలు ఇవ్వడము, ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళు చెయ్యలేని వికృతమైన, చెయ్యకూడని వికృతమైన చర్యలన్నీ కూడా ఆ పాప పైన చేశారు. ఇది పూర్తిగా అంటే పాప వాంగ్మూలం ప్రకారము అధికారులు అలాగే న్యాయస్థానం కూడాను రికార్డు చేసుకున్న పరిస్థితి వీటన్నింటినీ కూడాను. మరి రికార్డ్ చేసుకుని పాపనైతే వాళ్ళు భయపెట్టడం జరిగింది. ఎప్పుడైనా అనుకోకుండా ఏదైనా బయటకు వెళ్ళాల్సి వచ్చినా, వెళ్ళేటప్పుడు కానీ, పక్క చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ప్రశ్నించినప్పుడు కానీ, ఒకవేళ ఏదైనా చెప్పే పరిస్థితి ఉంటుందేమో అని చెప్పేసి ఆ పాపను వీళ్ళు ఎలా భయపెట్టారు అని అంటే, మేము అంటే చిన్నపిల్ల కదా నమ్మేస్తుంది, మేము నీ మెదడులోనే ఒక చిప్పును అమర్చాము, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఇది తెలిసిపోతుంది, మేము వెంటనే వచ్చి నిన్ను ఏదైనా చంపేస్తాము, కొట్టేస్తాము, ఏదో ఒకటి చేస్తాము అని బెదిరించి ఆ పాపనైతే లొంగ తీసుకోవడం జరిగింది. మరి ఈ రకంగాను ఆ చిప్పు పెట్టాము అని చెప్పేసి పదే పదే చెప్పడంతో నా పాప ఏంటంటే నిజంగానే నాకు చిప్పు అమర్చారు, నేను వెళ్తే తెలిసిపోతుంది, నేను ఎక్కడ మాట్లాడినా కూడా తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే మాత్రము అది ఉన్న నేపథ్యంలో నేను అసలు బయటికి రాలేకపోయాను, నేను చెప్పలేకపోయాను అని. పన్నెండేళ్ళ పాప అంటే కొంచెం తెలుస్తుంది, మాట్లాడగలిగే కెపాసిటీ ఉంటుంది, కొంత అవగాహన ఉంటుంది. బట్ ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి సెక్సువల్ హెరాస్మెంట్ జరుగుతుంది అని వాళ్ళు అది పూర్తిగా గుర్తించే సమయానికి అంతా జరిగిపోతుంది కాబట్టి దా ఆ విషయంలోనే వాళ్ళు రియాక్ట్ అయ్యే విధానం ఒక్కొక్కరు ఒక్కొక్కలా రియాక్ట్ అవుతారు. సో సైకలాజికల్గా కూడా చాలా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి. మరి ఇలాంటి ప్యానిక్ అయిపోతారు కంప్లీట్గా. మరి అలా చిప్పు పెట్టారని అనేసరికి పాప భయపడిపోయి నేను అసలు ఎక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయలేదు, ఎవరికి ఏమి చెప్పే ప్రయత్నం చేయలేదు, వెళ్ళలేకపోయాను నేను అని చెప్పేసి పాప చెప్పడం జరిగింది. మరి ఏ రకంగా హింసించారు అన్నది ఒక్కొక్కరు ఆ పోలీసు వాంగ్మూలంలోని ప్రాసిక్యూషన్ వాళ్ళకి ఏదైతే ఆ పాప బయట పెట్టి చెప్పిందో మరి ఇవన్నీ తెలుస్తూ ఉంటే మాత్రము నిజంగా చాలా భయానకమైన పరిస్థితులు నా పాప ఎదుర్కొంది అన్నదైతే మాత్రం ఈ కేసులో అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించి పోక్సో చట్టంలోని కోర్టు ఇద్దరికి కూడాను నూట ఎనభై ఏళ్ల జైలు శిక్షను విధించింది, అలాగే జరిమానాను కూడా విధించింది. మరి దీనికి సంబంధించి ఇద్దరికి చెరో పదకొండు లక్షల పైన జరిమానాను విధించింది. మరి వీళ్ళిద్దరూ కూడా ఏదైతే ఈ ఫండ్ ఈ జరిమానాను కోర్టుకి చెల్లిస్తారో ఆ చెల్లించిన దానిని మళ్ళీ పాపకి పాప సేఫ్టీ కోసం పూర్తిగా వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ కానీ ఎసెట్స్ కానీ ఇప్పుడు మొత్తం కంప్లీట్గా పాప తన లైఫ్ని కోల్పోయిన పరిస్థితి కాబట్టి అట్లీస్ట్ ప్రాణాలతో ఉంది అని చెప్పేసి అయినా సంతోషించాల్సిన విషయం ఇందులోని పాపకి చెల్లాలి అని చెప్పేసి అదంతా కూడా మళ్ళీ పాపకి బాధ్యతగా బా బాలికకు చెల్లించాలి అని చెప్పేసి మొత్తం నిందితుల నుంచి కూడా ఇదంతా కలెక్ట్ చేసుకుని అని కోర్టు అయితే ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ సర్వైవర్ అసిస్టెన్సీ స్కీమ్ కింద ఆమెకు అదనపు ఆర్థిక సహాయాన్ని కూడా అందించాలని చెప్పేసి ఆ జిల్లా న్యాయ సేవల అథారిటీని అయితే ఆదేశించడం జరిగింది. సో ఇదే కాకుండా మళ్ళీ పాపకి ఇంకా కొంత ప్రభుత్వ సర్వైవర్ అసిస్టెన్సీ స్కీమ్ ఈ స్కీమ్లోని పాపకి కొంత మొత్తాన్ని చెల్లించాలి బాధ్యతగా అని చెప్పేసి వాళ్ళకి కూడా ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో మొత్తానికైతే మాత్రం పాప ప్రాణాలతో భయప బయటపడినందుకు సంతోషించాలి. బట్ పాప భవిష్యత్తునైతే మాత్రము కొంతవరకు వాళ్ళు నాశనం చేసేశారు అని అనుకోవచ్చు. మరి ఈ ఏదైనా కూడా పాప కోలుకొని మంచిగా చదువుకొని తన భవిష్యత్తుకు పునాదులు వేసుకొని ఆ గ్రాండ్ పేరెంట్స్ అలాగే ఉన్న కుటుంబ సభ్యుల మధ్య తన ఆనందంగా గడిపేలాగా ఉండాలి అని చెప్పేసి ఆశించాలి మనము. మరి దీనికి సంబంధించి ఇటువంటి నేరాలు ఎక్కడైతే జరుగుతున్నాయో ఇటువంటి నేరం అసలు జరగకూడదు, జరగడానికి వణుకు పుట్టాలి అనే టైప్లో మాత్రము కోర్టులు ఖచ్చితంగా శిక్షలు విధించాలి అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటున్న పరిస్థితి. ఖచ్చితంగా ఏదైనా ఇది జరిగింది అని అంటే ఇమ్మీడియట్గా కేసుని ల్యాక్ చేయకుండాను నిందితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వాంగ్ వాంగ్మూలం క్లియర్గా ఉంది అని అనగానే శిక్షను ఇమ్మీడియట్గా పూర్తిగా జీవిత ఖైదు వేసేసేయాలి, వాళ్ళు అసలు బయటికి రాని పరిస్థితి. సో నూట ఎనభై ఏళ్ళు అంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా జైల్లోనే చావాలి వీళ్ళు అన్నది అయితే క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇలాంటి శిక్షలు అయితే పడితేనే సమాజంలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే నెటిజన్స్ చెప్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఏదైనా పిల్లల్ని బయటకు పంపించేటప్పుడు రిలేషన్స్ దగ్గర ఉంచినప్పుడైనా కూడాను దయచేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే మానసిక నిపుణులు ముఖ్యంగా చెప్తూ ఉన్నారు, పిల్లలు చెప్పుకోలేని పరిస్థితి, వాళ్ళల్లో అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించండి అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ అందరు తల్లిదండ్రులు ఇలా ఉండరు, కొంతమంది ఇలాంటి పైశాచికమైన వికృతమైన చేష్టలు చేసే వాళ్ళు ఉంటారు. ఎవరైతే ఈ రిలేషన్స్ వివాహేతర సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారో, సో వాళ్ళు మీకు మీరుగా వెళ్ళిపోతే వెళ్ళిపోండి తప్ప.